నిన్న పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ బీఆర్ఎస్కు సంబంధించిన కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చెన్నూరు, అది కాకుండా పెద్దపల్లి మాజీ ఎంపీ గారు నిన్న ముఖ్యమంత్రిపై చేసిన వ్యాఖ్యలను చెప్పుతో కొడతా అనడం అనేది వాస్తవంగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. వాస్తవంగా ఈ నాయకులకు ఒక అపోహ ఉంటుంది, నేను నాయకులను, పెద్ద నాయకులను తిడితే నేను ఒక పెద్ద నాయకుడిని అయితాననే అపోహ చాలామంది నాయకుల్లో ఉంటుంది. ఇక రాబోయే 2 మాసాలలో ఎంపీ ఎన్నికలు రాబోతున్నాయి. పెద్దపల్లి ఎంపీ టికెట్ నాకివ్వాలి అని, అదేవిధంగా కేసీఆర్ దగ్గర బాగా మార్కులు సంపాదించి ఎంపీ టికెట్ నాకివ్వాలి అనే ఆలోచనతో అలా మాట్లాడడం జరుగుతున్నది. వాస్తవంగా పెద్ద నాయకులపైన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వాస్తవంగా రాష్ట్రంలో 29 రాష్ట్రాలలో ఒక్కసారి వారి చరిత్ర చూసినట్టయితే ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి ఒక 15 నుంచి ఒక 20 సంవత్సరాలలో ఒక ముఖ్యమంత్రి స్థాయికి మరీ 2023 సంవత్సరంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని చెప్పిన మా యొక్క గొప్ప నాయకుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు. వాస్తవంగా రేవంత్ రెడ్డి గారి గురించి అలాంటి అంత పెద్ద నాయకుడి గురించి ఆ విధంగా మాట్లాడడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు గతంలోనే మీకు చాలా ఎదురైంది. ఏదైతే చెన్నూరుకు సంబంధించిన ఎన్నికలలో మా గౌరవ మాజీ ఎంపీ ప్రస్తుత చెన్నూరు ఎమ్మెల్యే గారు వివేక్ గారు దాదాపు 37,000 మెజార్టీతో వారు గెలవడం జరిగింది. వాస్తవంగా వివేక్ గెలిచిన సందర్భంలో వివేక్ గారు దాదాపు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి అక్కడికి పోయి ఇమ్మీడియట్గా విదిన్ 15 రోజులలో 37,000 ఓట్లతో గెలవడం జరిగింది. అక్కడ నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన ఇసుక దందా, నువ్వు చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, బెదిరింపులు, భూ కబ్జాలు అవన్నీ చేశాడు కాబట్టే ఆ విధంగా గెలవడం జరిగింది. వాస్తవంగా ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీగా దాదాపు దేశంను రాష్ట్రంని కొన్ని సంవత్సరాలు పరిపాలించినా కానీ గడిచిన 10 సంవత్సరాలలో ఓపిగ్గా ఏదైతే ప్రజాస్వామ్యంలో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా గౌరవించాలి అనే ఆలోచనతో ముందుకు పోయి 2023లో గడిచిన 10 సంవత్సరాలు కష్టపడి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టపడి ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారిని తిట్టడం జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే వాస్తవంగా గతంలో ధర్మపురి కూడా పెద్దపల్లి నియోజకవర్గంలో ధర్మపురి నియోజకవర్గం కూడా ఒకటి, ఇక్కడ ఏ ఒక్క కార్యకర్తను పేరు పెట్టి పిలిచే అది లేదు బాల్క సుమన్ గారికి.
సో అప్పుడు నిజంగా అప్పుడు లేని సోయి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నానని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇంకొకసారి మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ కానీ మా యూత్ కాంగ్రెస్ సభ్యులు కానీ ఎవరు ఊరుకునేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. వెంటనే వాస్తవంగా నిన్న మాటలు మాట్లాడిన వాటిని బేషరతుగా ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.